ఇదంతా ఎంత బాగుందంటే మాటల్లో కొద్దిగా మాటలు మాట్లాడుతుంటే గాలి ఎక్కువైపోయింది. గాలి ఎక్కువైందని వదిలేస్తామా? రిపోర్టర్ వదిలేస్తాడా? ఎందుకంటే నా స్టేటస్కి నేనే పెద్ద రిపోర్టర్ కాబట్టి ఈ చిలకలని స్టేటస్ రూపంలో అందరికీ తెలియజేస్తాను. ఇలా అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నా కాబట్టి మీ తూర్పుగోదావరి జిల్లాలో సముద్రం నుంచి ఎలస వచ్చి పులస అయ్యి మిమ్మల్ని ఎంత ఆనందపరుస్తుందో అదేవిధంగా ఇక్కడ ఫోన్ వస్తుంది. ఇక్కడ ఎలా అంటే ఇక్కడ మా ఖమ్మం చెరువు చేపని తినాలని ఉర్రూతలూగుతుంటాం అన్నమాట. ఇక్కడ నుంచి ఏదన్నా చేప పడిందంటే దాన్ని ఎంత ఆనందంగా తింటామో ఆ విధంగా. ఈ ఫోన్ ఇప్పుడు కట్ అయ్యేటట్లేదు, కట్ అయింది మొత్తానికి. ఇది నీళ్ళు కొత్తగా వచ్చాయి కాబట్టి చూస్తూ ఉన్నాయి చల్ల చల్లగా. మొత్తానికి ఇలాగే ఆ జంపలేరు, ఇంకోటి ఏంటిది గుండ్లకమ్మ రెండు వాగులు సంపూర్ణంగా ఈ ఖమ్మం చెరువుని నింపినట్లయితే ఈ ఆనకట్ట కింద ఉన్న, అదే ఈ చెరువు కట్ట కింద ఉన్న చాలా గ్రామాలు పుష్కల పంటని పండించడానికి అవకాశం ఉంది. అందులో మా ఊరు కూడా ఒకటి. అయితే మా ఊర్లో దీనిలో నీళ్ళు ఉన్న ఇప్పుడు ఇది లాస్ట్ టైం 2017లో 17, 18 మధ్యకాలం అంటే నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్లో ఈ చెరువు నిండింది. ఇంకా ఆ తర్వాత అంటే ఇది ఇంతకుముందు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ లేనప్పుడు మేము ఇందులోకి వచ్చి చిందులేసాం. అది ఆ కొండకు కూడా వెళ్ళాం, అవతల సైడ్ ఆ కొండకి. అయితే అప్పుడే వాటర్ రావడం మొదలుపెట్టింది. ఆ వాటర్లో కూడా మేము చిన్న చిన్నగా అడుగులు వేసుకుంటూ పోయాము, ఎందుకంటే లోతు లేదు కదా, మామూలుగా అప్పుడప్పుడే వాటర్ వస్తున్నాయి కాబట్టి. ఇంకా కానీ మరుసటి రోజు వచ్చి చూసేసరికి ఫుల్. ఇంకా తర్వాత అవతల గేటుకి పోవాలన్నా కూడా ఆ ఆశలు ఆవిరిగానే మిగిలిపోయాయి. ఆ తర్వాత ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడ చాలా వినాయకుడు బొమ్మలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అయితే దిగాలని ఉంది, ఇక ఆల్రెడీ నేను ఇక్కడే ఉండి తడిసిపోయాను. మొత్తానికి ఇక్కడ బోటింగ్ ఉన్నాయి, చిన్నగా ఈ మధ్య బోటింగ్ జరుగుతుంది ఇక్కడ. కాకపోతే అది చేపలు పట్టుకునే వాళ్ళదా లేకుంటే ఇందులో చేపలు సాకే వాళ్ళదా అనేది మనకు తెలియదు. ఇందులో బొచ్చల చేపలు చాలా ఫేమస్, భలే ఉంటాయి. ఆ తర్వాత ఒంటి ముక్కలు, వాలగలు అవన్నీ ఉంటాయి, కానీ అంత ఇది ఏమి ఉండదు. నాన్ స్టాప్గా ఇంకా మాట్లాడగలను, కాకపోతే నాకు కూడా కొంచెం సిగ్గుగా ఉంది.
ఇలా అయితే వీడియో క్లియర్గా వస్తుంది. అయితే నేను ఎటు పక్క ఉంటే అటు పక్క వీడియో కనపట్టలేదా. మొత్తానికి ఇది స్టెప్స్ అన్నమాట. ప్రధానంగా చెరువు కట్టలోకి దిగటానికి, తాకటానికి ఇక్కడే మీటర్లు కూడా ఉంటాయి. ఇన్ని మీటర్లు ఎత్తున అడుగులు అని. మొత్తానికి రేపు వెలుగొండ ప్రాజెక్ట్ నిర్మించి మొత్తం కంప్లీట్ అయిపోతే ఇంకా దీంట్లో వాటర్ అనేది ఎప్పటికీ ఇంకా మనం ఈ భూమిని విడిచిపెట్టిపోయేదాకా మనం ఇందులోని భూమిని మనం చూడలేం. ఓ తణుకులు బాగా వస్తున్నాయి. సరే, ఇది మ్యాటర్ మొత్తానికి. ఇంకా 4 మినిట్స్కి అయిపోయేలా ఉంది వీడియో. చాలా స్కై కూడా మనకు అనుకూలంగా ఉంది. స్కై కూడా మనకు అనుకూలంగా ఉంది.